హాయ్ అండి, welcome back to village vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా వారైతే చేను దగ్గరికి అయితే వెళ్ళారు. అక్కడి నుంచి అయితే తిరిగి వస్తుండగా పల్లెకారులు అనేది వల అయితే వేశారంట. వేసిన వాళ్ళు కొన్ని చేపలు ఉన్నాయి తీసుకుంటారా అని అడిగారు. అడిగితే మా వారైతే మొత్తం చేపలు ఎంతకి ఇస్తారు అని అడిగితే వాళ్ళైతే 300 అయితే చెప్పారంట. మా వారైతే 150కి 200కి అలా బేరం చేస్తే వాళ్ళు 200 అయితే ఇచ్చారు. మా సైడ్ అయితే 200 అంటే అసలు ఎవరు ఇవ్వరు పల్లికారులు అయితే. ఇవైతే మనకి చౌకగా వచ్చాయనే చెప్పొచ్చు. ఏంటి తీసుకొచ్చారు మీరు అని అడిగితే ఇలా చేపలు తీసుకొచ్చాను, ఇంతగా తక్కువకి మాట్లాడుకుని తెచ్చాను అని చెప్పాడు. నాకైతే ఇవి క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా టైం అనేది తీసుకుంది, హాఫ్ అన్ అవర్ దాకా పట్టింది. అంటే వాటిని డీప్ క్లీనింగ్ అనేది చేయాలి కదా. వీడియోలో అయితే వాటిని క్లీనింగ్ ఎలా చేయాలనేది కూడా చూస్తున్నాను. కాకపోతే నాకు వీడియో తీసే వాళ్ళు అయితే ఎవరూ లేరు. ఏదో ఒకటి సపోర్ట్ పెట్టి అయితే వీడియో తీస్తున్నాను. ఫస్ట్ అయితే తోక సైడు ఈకలు అవన్నీ ఉంటాయి కదా, కట్ చేసుకోవాలి. తర్వాత తల దగ్గర నుంచి క్రాస్గా పొట్ట కిందకనేది కట్ చేయాలి. తర్వాత లాస్ట్లో మొత్తం కట్ చేయకుండా కొంచెం అట్టు పెట్టి లాగితే లోపల ఉన్న పేగులు కూడా బయటకు వచ్చేసేస్తాయి, వీడియోలో చూస్తున్నట్టుగా. ఈ వీడియోలో అయితే 2-3 చేపలు అనేది కట్ చేసి ఎలా చేయాలనేది చూపించాను. కొత్తగా ఈ ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆన్లో ఉంచుకుంటే మన నోటిఫికేషన్స్ నేను ఎప్పుడు అప్లోడ్ వీడియోస్ చేస్తే అప్పుడు అనేది మీకు బెల్ ఐకాన్ ద్వారా తెలుస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తేనే నాకు మరిన్ని వీడియోస్ షేర్ అవుతాయి. ఇంకా మన ఛానల్లో విలేజ్ వ్లాగ్స్ అని, ఇంకా విలేజ్ థింగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మన ఛానల్లో అయితే stitching videos, cooking videos, village vlogs ఇలా చాలా వీడియోస్ అయితే వస్తాయి. డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్స్ వస్తాయి. మీరందరూ నాకు సపోర్ట్గా ఉండండి. మీరందరూ నాకు సపోర్ట్గా ఉంటే ఇంక నేను మరిన్ని వీడియోస్ అనేది చేస్తాను. నేనైతే కొత్తగా అనేది ఛానల్ స్టార్ట్ చేశాను. ఎడిటింగ్ స్కిల్స్ అనేది నాకు రావు, త్వరలో నేర్చుకుంటాను. మీకైతే ఏ వీడియోస్ అయితే ఎక్కువగా నచ్చుతాయో ఆ వీడియోస్ అనేది నాకైతే కామెంట్ చేయండి, చేయడానికి ట్రై చేస్తాను. చేపలను అయితే నీట్గా బండకేసి నీట్గా రుద్దేసేసుకోవాలి. లోపల పొట్ట దగ్గర ఉన్న నలుపును కూడా క్లీన్ చేసుకోవాలి ఉప్పు వేసి. చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో, అంత నీట్గా అనేది రుద్దేసుకోవాలి. మాకైతే పల్లెటూరుల్లో రోడ్లు ఉంటాయి కదా, రోడ్ల దగ్గర అయితే కూర్చుని నీట్గా చేసేసుకోవచ్చు.
చేపలు చేసేటప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద గిన్నె లాంటిదే తీసుకోండి. నేనైతే చిన్నది డిప్ అయితే ఉంది, దాంట్లో అయితే వేస్ట్ చేసుకున్నాను. అంటే క్లీన్ చేయడానికి వీలుగా ఉంటుందని. వాటిని ఏంటంటే నీచు వాసన రాకోకుండా కొంచెం పసుపు ఉప్పు వేసుకుని, ఉప్పు వేసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. పసుపు ఉప్పు వేసి నీట్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసేసుకుని 2-3 సార్లు వాటర్తో డీప్ క్లీనింగ్ అయితే చేసుకోండి. నీచు వాసన అనేది రాదు, ముక్క కూడా మెత్తబడదు. నాకైతే పెళ్ళైన కొత్తలో చేపలు చేయటం అనేది కూడా కుదిరేది కాదు. నాకైతే మా నాన్న వాళ్ళ అమ్మ అంటే మా నానమ్మ చేపలు చేయటం కానీ ఏదైనా కర్రీ వండటం కానీ తనే నేర్పించింది నాకు. అమ్మ వాళ్ళంటే ఎప్పుడు పనులకైతే వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు, ఇంటి దగ్గర అయితే ఉండేవాళ్ళు కాదు. సో నాకైతే బామ్మ చెప్పింది నాకు ఈ చిట్కా, అంటే నానమ్మ. నీట్గా వాటర్తో శుభ్రంగా కడిగేసేసుకోవాలి, పసుపు అనేది లేకుండా. కుకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఏ కడాయిలో అయితే వండుకుంటామో ఆ కడాయి తీసేసుకుని చేప ముక్కలు అనేది కడాయిలో వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు మంటకి తగ్గట్టు కారం అనేది వేసుకోవాలి. ఉప్పు చూసుకుంటూ వేసుకున్నట్లయితే ఎక్కువ అవ్వకోకుండా ఉంటుంది. ఉప్పు, కారం, పసుపు అనేది ముక్కలకి బాగా పట్టేటట్లు కలపండి. కలిపిన తర్వాత ఆయిల్ అనేది పోసుకోండి. ఆయిల్ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. చింతపండు గుజ్జు అనేది 1కి 2 కప్పుల చింతపండు జ్యూస్, 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. ముక్క మునిగేంత వరకు పోసుకోవాలి. ఎక్కువ పోసుకున్న చాలా టైం పడుతుంది ఉడికే టయానికి. పులుపుని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి 2-3 ముక్కలు చేసుకుని వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత అయితే ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వెజిటేబుల్తో పాటు తెచ్చిన కొత్తిమీర అనేది ఉన్నది, దాన్ని అయితే నేను కొన్ని రెమ్మలు అనేది వాడిపోయి ఉన్నవి, అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేశాను. కానీ కొన్ని అక్కడొకటి అక్కడొకటి అయితే ఉన్నవి. నేనైతే వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేక మంచినీళ్ళు బిందె మీద పెట్టాను ఫోన్ అయితే, అందుకని మీకు వీడియోలో బిందె అనేది కనిపిస్తుంది. సన్నగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని వాటర్ పోసి పక్కన పెడితే ఆకులకు అనేది పట్టిన ఇసుక, మట్టి అలాంటివి నాని తొందరగా ఆకు నుంచి విడిపోతాయి. కొంచెం సేపు నానబెట్టాలి. వేస్ట్ అనేది తీసినప్పటికీ ఇంకో కొంచెం అనేది మిగిలే ఉంది. వాటిని అయితే కట్ చేసిన తర్వాత నీట్గా తీసేసాను.
ఈలోగా అయితే కర్రీ ఉడికిందో లేదా అన్నది చూద్దామని మూత అయితే తీశాను. ఉడకడం అయితే స్టార్ట్ అయ్యింది. అలా కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి వాటర్ లేకుండా. చేపల కూరకి గరిటె పెడితే ముక్క అనేది చెదిరిపోతుంది. అందుకని నేనైతే గరిటె పెట్టకుండా మసాలా అయితే వేసేసి కడాయికి ఉన్న లిడ్స్ని పట్టుకుని అయితే కొంచెం కుదిపిచ్చాను. కుదిపిచ్చేసిన తర్వాత కొంచెం అయితే కొత్తిమీర వేసేసాను మొత్తంగా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరొకరికి షేర్ అవుతుంది. కర్రీ అనేది దగ్గరికి వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర అనేది వేసేసి దింపేసుకోవాలి. ఇదే అండి మా నానమ్మ నాకైతే నేర్పించిన రెసిపీ. మీతో షేర్ చేసుకుందామని అయితే అనిపించింది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.